ఒక పెద్ద రాజ్యం అనుకోని కారణాల వల్ల అది రెండుగా వచ్చింది సిరి సంపదలు నిండుగా ఉన్న రాజ్యాన్ని ఓ రాజు పట్టుకెళ్ళిపోయాడు పేదరికం అప్పులతో ఉన్న ఓ రాజ్యాన్ని ఇంకో రాజు కప్పగించారు ఆ రాజు పేరే చంద్రుడు మరి ఏం చేశాడు చంద్రుడు తనకున్న అనుభవంతో ఏం చేశాడంటే తన ప్రజలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆ రాజ్యాన్ని సంపన్న రాజ్యంగా తీర్చిదిద్దాలని దేవతల రాజధాని అమరావతిని ఇక్కడికి తీసుకురావాలనుకున్నాడు కానీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒక రాక్షసుడు ప్రజల్ని మోసం చేసి అధికారాన్ని చేపట్టాడు అమరావతిని సర్వనాశనం చేయాలని చూస్తున్నాడమ్మా మరి అమరావతి ఏమనుకుంటున్నా అమరావతి ఏమైంది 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 ఇంద్రుడిని కాదని విడిచి ఈ చంద్రుడి పిలుపుత నా రాక కోసం కన్న కల ఏమైంది कृष्ण मनी